టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనీకి ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది అభిమానులున్నారు. అలాంటి వ్యక్తికి భారత జట్టులో ఆయనతో కలిసి ఆడిన వారు రెట్టింపు గౌరవం ఇస్తారు. ఈ విషయంలో అందరికన్నా ముందుంటాడు యువ వికెట్ కీపర్ రిషబ్ పంత్. అంతేకాదు, ధోని తమ మార్గదర్శి అని గర్వంగా చెప్పే క్రికెటర్లలో రిషబ్ పంత్ ఫస్ట్ ప్లేస్ లో ఉంటాడు. తాజాగా ఇండియా టీంకు రెండు సార్లు ప్రపంచ కప్ ను అందించిన గొప్ప కెప్టెన్ గా ms dhoni చిరస్థాయిగా నిలిచిపోతాడని రిషబ్ ప్రశంసించాడు. ధోనీని రీప్లేస్ చేయడం చాలా కష్టమని, ఆ దిశగా తాను ప్రయత్నిస్తున్నానని తెలిపాడు. ఇక ధోని ఈ దేశానికే హీరో. వ్యక్తిగతంగా క్రికెటర్ గా ఆయన నుంచి ఎన్నో అంశాలను నేర్చుకున్నానని పంత్ తెలిపాడు. మిస్టర్ కూల్ ఉన్నాడంటే జట్టులో ఎంతో నమ్మకం పెరుగుతుందని రిషబ్ అన్నాడు. అయితే కెప్టెన్ కూల్ మహేంద్ర సింగ్ ధోని వన్డేల్లో మూడు వందల యాభై మ్యాచ్ల్లో మూడు వందల ఇరవై ఒక్క క్యాచ్లు, నూట ఇరవై మూడు స్టంపింగ్స్ ఉన్నాయి. అలాగే టెస్ట్ కెరీర్లో తొంభై మ్యాచ్లు ఆడగా మొత్తం రెండు వందల యాభై ఆరు క్యాచ్లు, ముప్పై ఎనిమిది స్టంపౌట్స్ చేశాడు. ఇక తొంభై ఎనిమిది టీ ట్వంటీలు ఆడిన ధోని యాభై ఏడు క్యాచ్లు అందుకోగా ముప్పై నాలుగు స్టంపింగ్స్ అవుట్ చేశాడు. కాగా రిషబ్ పంత్ విషయానికొస్తే నలభై మూడు టెస్టుల్లో నూట నలభై తొమ్మిది క్యాచ్లు, పదహైదు స్టంపింగ్స్ చేయగా ముప్పై ఒక్క వన్డేల్లో ఇరవై ఏడు క్యాచ్లను అందుకొని ఒక స్టంపింగ్స్ మాత్రమే చేశాడు. ఇక డెబ్బై ఆరు టీ ట్వంటీల్లో ముప్పై ఎనిమిది క్యాచ్లు పట్టుకోగా పదకొండు స్టంపౌట్స్ పంత్ ఖాతాలో ఉన్నాయి.